నిస్సి,
అబ్బా, అప్పుడే తెల్లారిందా?
టైం చూడు ఎంత అవుతుందో.
5 కదా అవుతుంది. ఒక్క 10 నిమిషాలు పడుకొని అప్పుడు లేచి ప్రార్థన చేసుకుంటాను.
నిస్సి, ప్రార్థన చేసుకో. ఈరోజంతా సంతోషంగా ఉండాలని, ఏ కీడు జరగకూడదు, వినకూడదని, దుష్టుని మాయలో పడకుండా నిన్ను నువ్వు తెలివితో మెలుగులాగున ప్రార్థన చేసుకో.
యేసయ్యా నీకు వందనాలు. ఈరోజంతా నాకు తోడుగా ఉండండి. యేసయ్యా నీకు స్తోత్రం. అదేంటి, నేనెప్పుడు పడుకున్నాను? రాత్రి ప్రేయర్ చేస్తూ చేస్తూ అలాగే పడుకున్నట్టున్నాను. అయ్యో దేవా, నన్ను క్షమించు తండ్రి. నిద్రను కంట్రోల్ చేసుకోలేకపోయాను. ఇప్పుడు చేసుకుంటాను. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, నీకెంతో వందనాలు తండ్రి. ఈరోజంతటిలో నాకు తోడుగా ఉండి నన్ను నడిపించండి. నన్ను, నా కుటుంబాన్ని నీ రెక్కల చాటున భద్రపరచమని, అపాయం నుంచి విడిపించి కాపుదలను అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. అమ్మా, ఏం వంట చేశా?
క్యాబేజీ చేశానమ్మా.
ఛీ, క్యాబేజీయా? నీకు కొంచెం కూడా జాలి లేదు కదమ్మా. అది నేను తిననని తెలుసు కదా. నేను ఉపవాసమైనా ఉంటాను కానీ ఆ క్యాబేజీ మాత్రం తినను.
ఇప్పటి పూర్తికైతే తిను. నువ్వు కాలేజ్ వెళ్ళొచ్చే వరకు వేరే ఏదైనా చేస్తాను.
ఇప్పుడు కూడా అవసరం లేదు. ఎలాగూ సాయంత్రం వరకు ఏం తినను కాబట్టి ఉపవాసం చేస్తే అయిపోతుంది కదా. ఫాస్టింగ్ ఉన్నట్టు ఉంటుంది. ఈరోజు ఎలాగూ ఫ్రైడేనే కదా. దేవా, నేను ఈరోజు ఉపవాసం చేస్తున్నాను. నాకు బలాన్ని ఇవ్వు తండ్రి.
నిస్సి, ఉపవాసం చేయడం అంటే ఇంట్లో నచ్చిన వంట లేనందుకు చేయడం కాదు, నీ శరీరాన్ని నీ కంట్రోల్లోకి తెచ్చుకోవడం. కొన్నిసార్లు అనిపిస్తుంది ప్రార్థన చేసుకోవాలని, కానీ శరీరం అనుకూలించదు. కొన్నిసార్లు ఆ శరీరం మాటే వినాల్సి వస్తుంది. ఆత్మ మీద ఎప్పుడూ శరీరమే గెలుస్తుంది. కాబట్టి శరీరాన్ని నల్లగొట్టి ఆత్మను గెలిపించడమే ఉపవాసము. శరీరానికి ఆత్మ యజమానిగా ఉన్నప్పుడు శరీరం ఆత్మకు అనుకూలంగా మెలుగుతుంది. అప్పుడు ఆత్మ సిద్ధమే కానీ శరీరమే బలహీనత అనే మాట జీవితంలో ఉండదు.
హే నిసి, ఏంటి అలా ఉన్నావు? ఏం లేదు, ఈరోజు నేను ఫాస్టింగ్లో ఉన్నాను. అవునా? బాగా నిద్ర వస్తుంది.
బైబిల్ చదువుకో నిసి.
అదేంటి, నాకు ఎవరిదో సౌండ్ వినిపిస్తుంది. ఎవరు?
నేనే మొదటివాడను, కడపటివాడను.
ఏసయ్యా, నాకు కనిపిస్తున్నావు. నీ మాట కూడా నాకు స్పష్టంగా వినిపిస్తుంది. Thank you దేవా, thank you so much. ఎంతోమంది మిమ్మల్ని చూడటం కోసం, మీ మాట వినడం కోసం పరితపిస్తున్నారు, కానీ నువ్వు నాకు కనిపిస్తున్నావు. Thank you దేవా, thank you so much. నేను ఈరోజు ఉపవాసం ఉన్నందుకే కదా నాకు కనిపిస్తున్నావు.
నిసి, ఎవరితో మాట్లాడుతున్నావు? నేను ఏసైతో మాట్లాడుతున్నానమ్మా. ఓ, ప్రార్థన చేసుకుంటున్నావా?
నేను నీకు మాత్రమే కనిపిస్తున్నాను, అమ్మకు కనిపించట్లేను.
ఓ అవునమ్మా, నేను ప్రార్థన చేసుకుంటున్నాను. సరే దేవా, నీతో చాలా మాట్లాడాలి, చాలా చెప్పాలి, చాలా అడగాలి. ఇప్పుడు నువ్వు నాకు తోడుగా ఉన్నావని గట్టిగా చెప్పగలను.
నేను ఎల్లప్పుడూ నీతోనే ఉన్నాను. నీ ప్రతి ప్రార్థన నేను వింటున్నాను. నీ ప్రతి ప్రశ్నకు నేను జవాబిస్తున్నాను. నీ ప్రతి మాట నేను వింటున్నాను. కానీ ఇప్పుడు మాత్రమే నీకు కనిపిస్తున్నాను.
మరి మళ్ళీ వెళ్ళిపోతావా దేవా? నువ్వు నాతోనే ఉండు.
నేను ఎల్లప్పుడూ నీతోనే ఉన్నాను, నీతోనే ఉంటాను.